నమస్తే, welcome to Nigha news. Lakkavarapukota విశాఖను యోగా ప్రపంచ పటంలో నిలబెట్టే అవకాశం ఉందని యోగాంధ్ర 2025 అవగాహన సమావేశంలో ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. లక్కవరపుకోటలో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. యోగాంధ్ర 2025 సమీక్ష సమావేశంలో బీసీ సంక్షేమం, చేనేత శాఖ మంత్రి వర్యులు సవిత, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ప్రముఖ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని సదుపాయాలను కల్పిస్తున్నామని తెలిపారు. యోగా ఉత్సవం విశాఖకు గ్లోబల్ గుర్తింపు తీసుకురాబోతుందని మంత్రి సవిత తెలిపారు. కార్యక్రమంలో AP tourism board director Indukuri Sudharani, Velama corporation director Makireddy Srilakshmi, గిరిజన corporation director Dasari Lakshmi, MPP Sandi Someswararao, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, సురేష్ మరియు 5 మండలాల అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
India introduced yoga to the world. ప్రపంచంలో ఒక India, this is a gift to the world. ఈ యోగా అనేది కాబట్టి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి బాత్రూమ్లు కానీ లేదా బస్సులు కానీ లేదా ఇంకా మిగిలిన ఏర్పాట్ల కోసం రప్పిస్తున్నాం. అంటే ఇంత పెద్ద గ్యాదరింగ్ అనేది సో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా అయితే నిన్న కలెక్టరేట్లో కూడా మేము మీటింగ్కి రావడం జరిగింది, వెళ్ళడం జరిగింది. మన నియోజకవర్గం నుంచి 7300 ఓవరాల్, దాంట్లో 1981 ఆల్మోస్ట్ 2000 1981 మెంబర్స్ స్కూల్స్ నుంచి మొబిలైజ్.
ఈరోజు ఎస్కోట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో ఈరోజు అధికారులతోనూ మరి ఎన్డీఏ కూటమి నాయకులతోనూ ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఎందుకంటే ప్రపంచ యోగా ఇంటర్నేషనల్ డే ఈరోజు వైజాగ్లో 21వ తారీఖు రోజున మనం చేయబోతున్నాం. ప్రపంచమంతా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుంది. మరి ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రధానమంత్రి గారు ఇంటర్నేషనల్ యోగా డే ఇక్కడ జరుపుకుంటున్నాం కాబట్టి మనం గిన్నీస్ రికార్డుకి ఎక్కే అవకాశం మనకు ఉంది. కాబట్టి మనం అందరూ యోగా డేకి అందరూ పాల్గొనాలని కూడా ఆదేశించాం. అదేవిధంగా యోగా చేయటం వల్ల కూడా ఆరోగ్యానికి ఏ విధంగా ఆరోగ్యంగా మనం ఉంటే ఈ ప్రాంతము కూడా బాగుపడుతుందన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క రాష్ట్ర సంక్షేమం, ఒక పక్క సంపద సృష్టించగలరు, విజనరీ నాయకుడు, ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి. ఈ యోగా చేయడం వల్ల ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది, ప్రతి ఒక్కరూ యోగా చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కాపాడుకుంటారు అని గ్రహించి ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేని కూడా మనము వైజాగ్ బీచ్ దగ్గర పెట్టడం మనందరికీ తెలుసు. కాబట్టి ఇది అందరూ పాల్గొని యోగా డేని, యోగాంధ్రాని ఫుల్ 100% మనం సక్సెస్ చేస్తాం. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటూ దశ దిశ నిర్దేశించాం. మరి మీడియా సోదరులు కూడా, ఎందుకంటే ఈ మొత్తం ఈ వర్క్ లోడ్ ఎక్కువైపోయి అందరికీ స్ట్రెస్ ఎక్కువైపోయి చాలామంది ఈ వాటర్ కాలుష్యతం కావచ్చు, ఫుడ్ కాలుష్యతం కావచ్చు, పర్యావరణం కాలుష్యతం కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. మరి యోగా వల్ల అన్ని విధాలుగా లబ్ధి పొందుతాం కాబట్టి దయచేసి అందరూ యోగా చేయండి. యోగాంధ్రకు అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.